అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvivlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియో ఏంటంటే, మీకు అర్జెంటుగా డబ్బు అవసరమైనప్పుడు, అసలు ఇక మీ చేతిలో డబ్బులు లేదు అని అనుకున్నప్పుడు ఈ స్విచ్ బోర్డ్ని నూట ఎనిమిది సార్లు అయితే రాసుకొని చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మెరుపు వేగంతో మీకు డబ్బు అయితే సమకూరుతుందండి. హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. ఇప్పుడు మనం ఎలాగైతే పూజలు, మంత్రాలు ఇవన్నీ పఠిస్తుంటామో అలానే ఇంగ్లీష్ వాళ్ళు ఈ switchwords, angel numbers అవంతా వాడుతూ ఉంటారండి. అవి వాళ్ళకే వర్క్ అవుతాయేమో, మనకు వర్క్ కావేమో అని ఏమాత్రం అనుకోవద్దు. ఇవి మనకు కూడా చాలా బాగా యూజ్ అవుతాయండి. చాలా పవర్ఫుల్ angel numbers అనేటివి, switchwords అనేటివి కూడా ఎంతో పవర్ఫుల్. మనకి మంత్రాలు ఎంత పవర్ఫుల్గా పనిచేస్తాయో అలానే switchwords, angel numbers కూడా అంతే పవర్ఫుల్గా పనిచేస్తాయండి. మీరు ఏదైనా ఇల్లు కొనడానికి money కావాలనుకున్నా, లేదంటే ఏదైనా అనారోగ్య సమస్యలతో మీ కుటుంబ సభ్యుల్లో ఎవరైనా బాధపడి వాళ్ళు రాయలేకపోయి, అయినా వాళ్ళు రాస్తేనే మీకు అవసరం అని అనుకున్న సమయంలో వాళ్ళు రాయలేకపోయినా కానీ వాళ్ళ బదులు మీరు రాసుకోవచ్చండి. వాళ్ళే రాయాలని ఏం లేదు. మీరు కూడా ఈ switchword అయితే రాసుకోవచ్చు. ఇక దీనికి ఎలాంటి నియమాలు లేవండి. నాన్ వెజ్ తిని కూడా రాసుకోవచ్చు, పీరియడ్ సమయంలో అయినా రాసుకోవచ్చు, ఏ టైమింగ్స్లో అయినా. మీరు బస్సులో వెళ్తున్నారా, లేదంటే ట్రైన్ జర్నీ, ఆఫీసా, ఇలా ఎక్కడైనా కానీ వెళ్ళేటప్పుడు రాసుకోవచ్చు, ఎప్పుడైనా రాసుకోవచ్చు. ఇక మంచం మీద కూర్చొని రాయకూడదు అంటే రాసుకోవచ్చు అండి. ఏం మనకు మంత్రాలు కాదు కదా, switchwords, ఏంజల్ నెంబర్స్కి ఎలాంటి నియమాలు అనేవి ఉండవండి. మీరు ఎప్పుడైనా రాసుకోవచ్చు, పీరియడ్ సమయంలో అయినా, నాన్ వెజ్ తినైనా, ఎక్కడైనా కూర్చొని రాసుకోవచ్చు. కాకపోతే నమ్మకంతో నమ్మి చేయాలండి. నమ్మ ఇప్పుడే చెప్తున్నా ఫ్రెండ్స్, మీకు నమ్మకం లేదు అంటే అస్సలు రాయొద్దండి, ఫోర్స్ ఏం లేదు. నమ్మకం ఉంటేనే రాయండి, అప్పుడే జరుగుతుంది. నమ్మకం లేకుండా నువ్వు చెప్పింది జరుగుతుందా అని మీరైతే అనుకోవద్దు. మీకు నమ్మకం లేకపోతే ప్లీజ్ అస్సలు రాసుకోవద్దు, నమ్మితేనే చేయండి. ఇక మరి ఈ స్విచ్ బోర్డ్ని నూట ఎనిమిది సార్లు అయితే రాసుకోండి ఫ్రెండ్స్, చాలా మంచి ఫలితం అయితే కలుగుతుందండి. ఆ switchword నేను స్క్రీన్ పైన కూడా ఇస్తాను ఫ్రెండ్స్, మీరు స్క్రీన్ షాట్ తీసుకునే చేసుకోవచ్చు. ఇక మరి అంతా రాసిన తర్వాత ఆ బుక్ ఏం చేయాలి అనేది కూడా నేను ఈ వీడియోలో చెప్తానండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మరి ఆ switchword ఏంటంటే, ఇది switchword అనే చెప్పనండి, angel numbers కూడిన switchword అండి. ఈ రెండు కలిపి రాయడం వల్ల ఎక్కువ శక్తి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మీకు కావాల్సినంత డబ్బు అనేది మెరుపు వేగంలో వచ్చి పడుతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ ట్రూ అండి. ఇక మా ఈ స్విచ్ బోర్డ్ని మనము గ్రీన్ కలర్ పెన్తో రాయండి ఫ్రెండ్స్. రెడ్, బ్లూ ఇవేం కాకుండా గ్రీన్ కలర్ పెన్తో రాసుకోండి. ఎందుకు గ్రీనే రాయాలి, బ్లూ ఎందుకు రాయకూడదు, రెడ్ ఎందుకు రాయకూడదు అని అనుకుంటున్నారా? గ్రీన్కి డబ్బుని ఆకర్షించే శక్తి అయితే ఉంటుందండి. అందువల్ల నేను గ్రీన్ కలర్ పెన్తో రాయమంటున్నాను. ఇంకేం దానికి రీజన్ ఏం లేదండి. గ్రీన్ కలర్ పెన్తో రాస్తే ఇంకా మీకు ఇంకా డబ్బు అనేది త్వరగా అయితే వస్తుందన్నమాట. చెప్పాను కదా, గ్రీన్ కలర్ పెన్కి డబ్బుని ఆకర్షించే శక్తి అయితే ఉంటుంది కాబట్టి గ్రీన్ కలర్ పెన్తో రాస్తే మీకు ఇంకా మంచి ఫలితం అయితే కలుగుతుందండి. ఇది మీరు రాసేటప్పుడు నాకు డబ్బు త్వరగా వచ్చేయాలని చెప్పి త్వర త్వరగా రాసికుండా నిదానంగా నాకు డబ్బు వచ్చేసింది, చాలా హ్యాపీగా ఉన్నాను అన్న అని అనుకొని అలా ఫీల్ అయ్యి మీరు హ్యాపీగా ఉన్నానని చెప్పి ఫీల్ అయ్యి హ్యాపీగా రాసుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇక మీరు మనం రాసుకోవాల్సిన ఆ switchword ఏంటి అనేది నేను ఇప్పుడు స్క్రీన్ పైన ఇస్తాను ఫ్రెండ్స్, ఒకసారి చెక్ చేసుకోండి. ఆ స్విచ్ వర్డ్తో కూడిన angel numbers ఏంటంటే five two zero eight zero eight Shreem is now, five two zero eight zero eight Shreem is now, five two zero eight zero eight Shreem is now. చూసారు కదండి, ఈ స్విచ్ వర్డ్తో angel numbers కూడిన స్విచ్ వర్డ్ని నూట ఎనిమిది సార్లు అయితే రాసుకోవాలి ఫ్రెండ్స్. చాలా మంచి ఫలితం అయితే కలుగుతుందండి ఈ విధంగా రాసుకోవడం వల్లను. ఇలా మీరు రాసుకున్న ఆ బుక్ని ఏం చేయాలి, బుక్ కానీ పేపర్స్ కానీ ఏం చేయాలి అని అనుకుంటున్నారా? దాన్ని ఉంచుకునే పని అయితే మీ ఇంట్లో ఉంచుకోవచ్చు, లేదు మాకు అవసరం లేదు అని అనుకున్న వాళ్ళు చిన్న చిన్న ముక్కలుగానే చింపేసి మీరు పడేయచ్చండి, మీ ఇష్టం. ఇంకా అది ఉంచుకున్నా కానీ ఏం ప్రాబ్లం ఏం లేదు, రాసుకోవచ్చండి. ఇక ఇది ఎన్ని రోజులు రాయాలన్న డౌట్ కూడా మీకు వస్తుంది కదా. ఇప్పుడు మీరు ఇప్పుడు కొంతమందికి ఫర్ ఎగ్జాంపుల్కి ఒక పదివేలు రావాలో లేదంటే ఐదు వేలు రావాలో వేరే దగ్గర నుంచి, అలా మీకు డబ్బులు రావాలన్నప్పుడు చిన్న చిన్న అమౌంట్స్ కాబట్టి త్వర త్వరగా వచ్చేస్తాయండి. అలా ఎక్కువ అమౌంట్ ఇప్పుడు కొంతమంది వన్ ల్యాక్ కానీ టూ ల్యాక్స్ కానీ ఇట్లా లక్షల్లో కోరుకున్నప్పుడు కొంచెం టైం పడుతుంది కాబట్టి అవి వచ్చేంత వరకు అయితే రాసుకోండి ఫ్రెండ్స్. అలా అని చెప్పి మీరు రాస్తూనే ఉండాలని నేను చెప్పను నేను. ఇలా మీరు నమ్మకంతో చేసినట్లయితే ఖచ్చితంగా మీకు త్వరలోనే డబ్బు అనేది వస్తుందండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ ట్రూ ఫ్రెండ్స్. మీరు నమ్మకంతో నమ్మి చేయండి, అంతా మంచిగా జరుగుతుందండి. ఇక మరి చూసారు కదండి, ఈ వీడియో మీ అందరికి నచ్చింది, యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching.